ఏ తేలు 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 చూపించు చూపించు.
ఇది ఏంటమ్మా?
ఉండు ఉండు, ఉండు, చంపక దేవుడు బయటపడి.
తీసేస్తాను. ఇది కరిచిన ఏమవుదమ్మా, తేలు కాదు, తేలు కాదు,
ఏమవుదా? తేలు కాదు, ఏమంటారు దాన్ని?
పొట్టు.
పుట్ట.
తేలు కాదు,
చూడండి తేలు వచ్చింది,
పొట్టు పొట్టు అండి.
తేలే అంటారు.
అది తేలంటే వేరే ఉంటుంది, ఇది పొట్టు.
నిశాంత్ నిశాంత్ అంటున్నాను.
కొక్కుని చింపే,
కాదు, వద్దు వద్దు, ఏం చేయొద్దు, బయట పంపించద్దు, వద్దు చంపకొద్దు. మేము ఇప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా అండి, ఫామ్లో ఇవాళ పొగలు కనపడుతున్నాయా? మంచి వాసన. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పాకలో వంట పా అదే దాంట్లో అన్నం ఉడుకుతున్నప్పుడు కింద కాల్చేవారు. ఓకే, కొన్ని వాసనలు కూడా నాస్టాలజిక్గా ఉంటాయి కదా, సో అవి గుర్తొస్తున్నాయి. ఇవాళ తవ్వాము, తర్వాత కొన్ని కందులు కోసాము, కందులు ఉడికిపోయినాయి, చిలకడ దుంపలు కాలుస్తున్నాం. సో మాతో పాటు ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా బాగుందండి. మీరు తింటారా? ఆగలేకపోతున్నాం అన్నమాట అన్నీ అయ్యే వరకు. ఈ నిప్పులు సరిపోవట్లేదని మా లక్ష్మి అక్కడ నిప్పుల మీదే కాల్చుకోవాలి యాక్చువల్లీ, అవి కింద పెట్టి ఏవో చేస్తున్నారు మొత్తానికి. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. And ఈ టేస్ట్ ఎక్స్పీరియన్స్ అమోఘంగా ఉందండి. సో మన లైఫ్ అంతా ఇలాంటి మెమరీస్ ఫిల్ చేసుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అవి మనకి ఎనర్జీని ఫిల్ చేస్తాయి కదా. చూద్దాం. ఇది కొంచెం చూడండి, ఫస్ట్ దుంపలు ఇది వేరుమాట. ఇలా లా ఇక్కడ ఫుడ్ స్టోర్ స్టోర్ చేసుకుంటుంది. ఇది యాక్చువల్గా మనం ఎక్కడైతే కొమ్మ నాటుతామో అక్కడ ఎక్కువ ఊరుతాయండి. కొమ్మలన్నీ కూడా ఉన్నా కూడా వేస్టే. అందుకని పర్టికులర్గా మనం కటింగ్స్ లాగా పెట్టుకుని, ఇప్పుడు ఇది వెళ్ళింది, దాన్ని అర్థం ఇంత లెక్క ఉంటాయని అర్థం కాదు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి తెల్ల దుంపలు. ఒరే ఇవి ఉడకబెట్టుకుందాం, అలా తిందామా? ఏమని పొయ్యి రాజేయమని.
తెల్లని చూస్తే ఏస్తుంది.
లక్ష్మి పొయ్యికి పుల్లలు చూడు, పుల్లలో అది కందికాయలు ఈ కాల్చుకుందాం.
ఇది లాస్ట్ టైం చెప్పాడు దేవుడు టిప్పు. మనం అవి అక్కడ ఉన్నాయి అని ఎలా తెలుస్తుంది అంటే ఆ ప్లేస్లో కొంచెం ఎత్తుగా గుల్లగా తయారవుతుంది అంటండి. చూడండి ఇప్పుడు అలాగే ఉన్నాయి. కొంచెం అంటే సాయిల్ చూడండి లెవెల్ కన్నా కొంచెం ఎత్తుగా ఉందంటే దాని కింద దుంప ఉన్నట్టు అర్థం. సాయిల్ కూడా లూజ్గా ఉంటుంది. ఆ మొక్క తీయగలవా జాగ్రత్తగా? కరివేపాకు ఎంత వాసన వస్తుందో. ఇవి ఆవిరి మీద, ఆవిరి పైన గిన్నెతో నీళ్ళు పెట్టి పెడతాం చూసారా, నెయ్యి వేసో వెన్నపూస వేసో, అవి అయితే అసలు భలే ఉంటాయి. ఏ తేలు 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 చూపించు చూపించు, ఉండు ఉండు చంపక దేవుడు బయటపడి.
ఇది ఏంటది? తీసేస్తాను. ఇది కరిసిన ఏమవుదమ్మా, తేలు కాదు, తేలు కాదు,
ఏమవుదా? తేలు కాదు, ఏమంటారు దాన్ని?
పొట్టు.
పుట్ట.
తేలు కాదు,
చూడండి తేలు వచ్చింది,
పొట్టు పొట్టు అండి.
తేలే అంటారు.
తేలుకొట్టు
అది తేలు అనేది వేరేగా ఉంటుంది. ఇది పొట్టు.
నిశాంత్ నిశాంత్ అంటున్నాను కాదు, వద్దు వద్దు ఏం చేయొద్దు, బయట పంపించద్దు, వద్దు చంపకు దేవుడు, నువ్వు జాగ్రత్త, నువ్వు అక్కడే దూరిపోద్దులేదు రాదు.
కొక్కుని చింపే.
కానీ
బుల్లు
చిన్న చిన్నవి ఉన్నాయి బోర్డు.
ఇప్పుడు దొరికింది.
తింటావా? సిక్స్ దొరికినాయా? పొయ్యి వెలిగించండి, వచ్చేస్తున్నాం మేము కూడా. ఓ లక్ష్మి రెడీగా ఉంచు, అప్పుడే వద్దులే, మళ్ళీ ఈ కందులు కొయ్యాలి ఇంకా.
ఇంకో దుంప దొరికింది. రెండు దుంపలు దొరుకుతాయి. వీటి మీద ఉంటే రోజు వస్తూ ఉంటాయి.
నువ్వు అక్కడ వెళ్ళకు, ఇట్రా. మూల ఏదో చే వచ్చినాయా? ఇవి పచ్చి దుంపలు కూడా తినొచ్చండి. జాగ్రత్త.
ఎవరో లేదా దుంప అదని కాదు. అది.
కొమ్మలు నెక్స్ట్ ఇయర్కి దాచుకునే ప్రాసెస్లో ఇవి తయారైనాయి అన్ సీజన్లో. ఓకే, మామూలుగా సమ్మర్లో అంటే లాస్ట్ వింటర్వి హార్వెస్ట్ చేసేస్తాం కదా, ఇంచుమించు ఎప్పుడు తీస్తామంటే ఫిబ్రవరి కల్లా పీకేస్తాం మనం. సో ఆ ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఇప్పుడు ఈ చలి వచ్చే వరకు వాటిని దాచుకుని మళ్ళీ కొమ్మలు పెట్టామన్నమాట. ఈ లోపల ఇవి తయారైనాయి. వీటిని కాల్చుకుందాము. కొంచెం కందికాయలు ఉడకపెట్టుకుని కింద నిప్పుల్లో వేద్దాం. ఖాళీ ఖాళీ అయిపోయింది, తినేసినాయి ఇవన్నీ కూడా. అందుకని నాకు డౌటే నెక్స్ట్ వీక్ వరకు ఉండవేమో అని. చెట్లు అయితే మాత్రం బాగా పెరిగినాయండి. అవతల వైపు అయితే మొత్తం ఖాళీ అయిపోయింది, మొత్తం ఓన్లీ ఇలాగ ఉన్నాయి. ఇవన్నీ ఖాళీ అయిపోయినాయండి. చూడండి ఎంత చక్కగా ఒలుచుకుని తింటున్నాయో. కుడతలా చిలకలా లక్ష్మి, ఎలకలు కూడానా? పోన్లే, వాటి కోసం వేసాం. లేవు, ఖాళీ ఖాళీ ఉన్నాయి.
కందికాయలు ఉడకపెట్టుకుంటున్నాం. సో కొంచెం నీళ్ళు పోయి చాలే. ఓకే, ఇగోండి పచ్చి కందులు. చిలక మొత్తం మనకు వరకు రానివ్వకుండా తినేస్తాయేమోనని మన కుళ్ళుతో చాలా సెల్ఫిష్గా వాటికి అన్నీ అయ్యే తినేస్తున్నాయి, మనం కూడా తినాలని ఒక ఏమంటాం, ఒక I I didn't like this, but కష్టపడి అన్నాళ్ళు వెయిట్ చేసి పెంచాం కదా, మన పార్ట్ మన షేర్ కూడా మనం ఎంజాయ్ చేయాలని ఈ తయారైనవి కోసుకుని ఉడకబెట్టుకుంటున్నాం. ఓకే, సో నెక్స్ట్ ఉప్పు కూడా. రే చిలకడ దుంపలు పట్టడానికి కింద పడదా ఉడి ఉప్పు
మేడం.
మేడం వేసే మేడం. ఓకే, కందికాయలు ఉడకపెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. అండ్ ఇలాగా పచ్చి కందిపప్పు కూడా ఉడకపెట్టుకుని పప్పు కూడా వండుకోవచ్చండి తొక్కతో పాటు, అది చాలా బాగుంటుంది. తొందరగా కూడా ఒలుచుకుని ఉడకపెట్టుకోవచ్చు. ఇవాళ అవ్వదు, మళ్ళీ వారం కనుక ఒకవేళ ఉంచితే. కానీ చాలా మొక్కలు వేసామండి, మూడు నెలలు దగ్గరికి అయినట్టుంది సీడ్ పెట్టి. తీరా అది వచ్చేటప్పటికి మొత్తం అన్నీ ఒలుచుకుని ఉడతలోనూ చిలకలు ఎలకలు కూడానంట తినేస్తుంది. ఓకే, నెక్స్ట్ వీక్ పప్పు వండుదాం అనిపిస్తుంది నాకైతే. కింద చిలకడ దుంపలు వేద్దాం. అండ్ ఇవి బఠానీ గింజలు కూడా వేసాం. ఆ నాలుగైదు ఆరు ఎందులో వేస్తాం, అన్నిట్లో కలిసిపోయి పోతాయి. ఒకటో రెండో అన్నా కనీసం సన్నవి పెట్టు, లేకపోతే కాకపోతే నువ్వు మార్చుతూ ఉండాలి, ఆ వేడికి కాలుతుంది. ఈ మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో అన్నం ఉడికేటప్పుడు ఇలా పెట్టేవారు. పొయ్యి ఆరిపోయేటట్టుందే, వెనకాలే చూసుకో. మూత పెడితే పొంగిపోద్దా? పంపించినా అయింది, ఇది అవ్వలేదు ఇది.
అమ్మ గొట్టం.
వద్దు.
అమ్మ గొట్టం ఇస్తుంది. అమ్మ అమ్మ నువ్వు నువ్వు మీద వస్తుంది, నువ్వు మంచి అడుగు. చూడండి.
లక్ష్మి, ఇక్కడ నిప్పుల మీద పెట్టుకోండి, అన్నిటికీ సరిపోవు. ఇవి అయిపోయింది, మెత్తగా అయిపోయినాయి, బాగున్నాయి. శాస్త్ర తింటావా? దా కాలనీయా? బాగున్నాయా? బాగున్నాయి అంట. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నీళ్ళు ఉంచేసి ఈ ఆరితే ఈ లోపల బాగున్నాయంట దానికి. బాగున్నాయా? చాలా బాగున్నాయండి. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నట్టు గుర్తు. సో ఇలాంటివి మనం పండించుకుంటేనే ఇవన్నీ ఎంజాయ్ చేయగలం. చూడండి, పప్పు కూడా బాగా తయారైంది. నా మురికి చేతులు ప్లీజ్ ఇగ్నోర్, నాకు నో ప్రాబ్లం. సూపర్ ఉంది. ఇదిగో టేస్ట్, ఇంగో ఇదిగోరా, ఒలుచుకుని తినాలి. చిలకడ దుంపలు కూడా కాలుతున్నాయి.
చాలా బాగున్నాయి. ఓకే అండి, సో ఇంకా ఇందులోను అందులోనూ కాలుతున్నాయి. అవి అయ్యే వరకు అయితే లైట్ ఫెయిల్ అయిపోతుంది. సో మంచి ఎక్స్పీరియన్స్ మాకు, నీతో కూడా షేర్ చేసుకోవాలని. ఇక లక్ష్మి తిను. ఓకే, సో ఇలా ఆరు బయట కుకింగ్ ఫస్ట్ థింగ్ is అది బాగుంటుంది. అండ్ ఇలాంటివి ఎప్పుడో తిన్నవి మళ్ళీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ తింటాం, అండ్ అందరితో పాటు తింటాం, ఇంకా ఆనందం వస్తుంది. సో మీరు కూడా అవకాశం వచ్చినప్పుడు అవుట్డోర్స్ టైం స్పెండ్ చేయండి. ఇలాంటి పాత రకం వంటలు పద్ధతులు అన్నీ గుర్తు చేసుకుని మళ్ళీ మనం రిపీట్ చేస్తే మన పిల్లలు అది చూస్తే వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా, ఇప్పుడు అందరూ అవుట్డోర్స్ వెళ్తున్నారు కదా క్యాంపింగ్లని అదాన్ని ఇదని, సో వాళ్ళు కూడా ట్రై చేస్తారు. సో ఓల్డ్ కల్చర్స్ కస్టమ్స్ అన్నీ కూడా మనం రివైవ్ చేయాలి కదా. సో మన రెస్పాన్సిబిలిటీ వాళ్ళ వరకు తీసుకువెళ్ళటం, వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళటం వాళ్ళ బాధ్యత. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. చాలా బాగా హార్వెస్ట్ చేసుకుని అప్పటికప్పుడు ఇలా చేసుకుని తింటాం, చాలా సంతోషంగా ఉంది.
అవి ఇక్కడ ఒక దుంప దుంప.
మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఎలా ఉందో మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ అందరం తిని కొంచెం ఇంట్లో వాళ్ళకి కూడా పట్టుకెళ్తాం. కొంచెం కొంచెమే చేస్తాము.
టేస్ట్.
యా, కట్టెల పొయ్యి టేస్టే వేరు అంటున్నారు, నిజమే.